ఏవం దేవ చతుర్దశాత్మక జగద్రూపేణ జాతః పునః తస్యోర్ధ్వం ఖలు సత్యలోకనిలయే జాతోసి ధాతా స్వయం. యం శంసంతి హిరణ్యగర్భమఖిలత్రైలోక్యజీవాత్మకం యో భూత్స్ఫీతరజో వికార వికసన్నానాసి సృక్షారసః.
ఇంతవరకు మనం విరాట్ రూప దర్శనం గురించి చెప్పుకున్నాం, ఆయన విరాట్ రూప వర్ణనం చేసుకున్నాం. ఇప్పుడు ఇది చెప్పబోయేది హిరణ్య గర్భోత్పత్తి. దీన్నే సృష్టి క్రమం అని కూడా చెప్పుకుంటాం. ఈ సృష్టి క్రమం అనేది ఎలా సాగింది, హిరణ్య గర్భుడి వరకు అయింది కదా మనం చెప్పుకోవడం. ఈ సృష్టి క్రమం ఎలా జరిగింది అనేది ఈ శ్లోకంలో చెప్పుకుంటున్నాం అన్నమాట. ఆ స్వామిని ఏవం దేవ అని, ఆ దేవ అంటే సమస్త సృష్టికి ప్రభువు కదా ఆయన, ఆయన్ని కీర్తిస్తూ చెప్తున్నారన్నమాట. ఎలా ఏర్పడ్డాడు ఇంతవరకు ఆయన విరాట్ రూపం? ఈ 14 లోకాలే ఆయన శరీరం భాగాలుగా ఏర్పడింది. అంటే ఈ 14 లోకాలలో ఆయన విస్తరించి ఉన్నాడు విరాట్ స్వరూపంగా. అటువంటి ఆ విస్తారమైనటువంటి ఆ రూపంతో, విరాట్ రూపంతో స్వామి ఉండి, దానికంటే ఊర్ధ్వలోకం అది సత్యలోకంగా పిలువబడుతుంది. ఆ సత్యలోకంలో ఆ పరమాత్మే ఆయన స్వరూపమే ఇంకొక పేరుతోటి ధాతాస్వయం, జాతోసి ధాతాస్వయం, ఆయన బ్రహ్మ అనే పేరుతోటి మళ్ళీ ఇంకొక రూపంతో ఉద్భవించాడు. ఒకవైపు ఏ స్వామి అయితే విరాట్ పురుషుడిగా సమస్త లోకాలను అంతటా వ్యాపించి ఉన్నాడో ఆయనే ఇప్పుడు సత్యలోకంలో, సత్యలోకం అంటే ఇది ఎక్కడుంది అని మనకు సందేహం రావచ్చు. ఈ సత్యలోకం ఈ 14 భువనాలకి ఆవల ఊర్ధ్వంలో ఉందట సత్యలోకం. ఆ సత్యలోకంలో బ్రహ్మ అనే నామంతో ఆ స్వామి వారు మళ్ళీ ఇంకొక రూపంతో ఉద్భవించాడు. ఆ స్వామిని ఏమని పిలుస్తారట? ఆయన్ని హిరణ్య గర్భుడు అని కూడా పిలుస్తారట. హిరణ్య గర్భుడు అని ఎందుకు పిలుస్తున్నారయ్యా అంటే, హిరణ్యం అంటే ఒక్క బంగారం అని మాత్రమే మనం అర్థం తీసుకోవడానికి లేదు, దీనికి చాలా అర్థాలు ఉంటాయి కదా. ఇది ఆ ప్రకాశవంతమైనటువంటి జ్ఞానస్వరూపాన్ని కూడా హిరణ్యము అని పిలుస్తారు. ఇక్కడ ఎలా వర్ణిస్తున్నారు ఆ విరాట్ స్వరూపాన్ని? ఈ సృష్టి చేయాలని ఒక స్వరూపంగా ఏర్పడినటువంటి ఈ బ్రహ్మని, ఈ రెండింటిని ఎలా పోలుస్తున్నారయ్యా అంటే, ఈ విరాట్ స్వరూపమంతా కూడా ఒక దేహం, ఒక రూపం అయితే అందులో ఈ సత్యలోకంలో ఉన్నటువంటి ఈ స్వామి జీవస్వరూపంగా ఉన్నట్ట. మనలో ఈ స్థూల శరీరంలో ఆ పరమాత్మ చైతన్యం ఏదైతే ఉందో అది జీవస్వరూపంగా ఉంది కదా, అలాగా వర్ణిస్తున్నారు బ్రహ్మదేవుణ్ణి. అంటే దానికి ఆ పరమాత్మకి బ్రహ్మదేవుడికి ఏమీ తేడా లేదు, ఆయన అంశే. ఆ పరమాత్మ అంశ జీవాంశగా మనలో ఎలా ఉందో అలాగే విరాట్ రూపంగా ఉన్నటువంటి ఆ పరమాత్మని అంశస్వరూపంగా జీవస్వరూపంగా ఇక్కడ బ్రహ్మదేవుని రూపంలో వచ్చి ఉన్నాడు అని చెప్తున్నారు. అయితే సృష్టికి మునుపు ఎలా ఉంటుంది? ఈ త్రిగుణాలు కూడా సమస్థితిలో ఉంటాయి. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఈ త్రిగుణాలు సమస్థితిలో ఉంటాయి. కాబట్టి అప్పుడు కాలగమనము లేదు, ఎటువంటి సృష్టి వికారాలు ఏది లేదు. ఇప్పుడు ఈ బ్రహ్మదేవుడి ఈ హిరణ్య గర్భుడు ఉత్పత్తి జరిగింది కదా, ఈ ఉత్పత్తి జరిగేటప్పటికి ఇక్కడ ఒక గుణం ఎక్కువగా వస్తుందట. ఏంటి? స్ఫీత రజోవికార. ఈ రజోవికారం అంటే రజోగుణం అనేది కొంచెం ఎక్కువ పాళ్ళల్లో వచ్చిందట. అంటే ఆ ప్రళయకాలంలో ఉన్న సమస్థితిలో ఉన్నటువంటి ఈ త్రిగుణాలలో మార్పు వచ్చింది, సంచలనం వచ్చింది. ఇప్పుడు రజోగుణం వృద్ధిలోకి వచ్చింది. అదే బ్రహ్మస్వరూపంలో ఉందన్నమాట. రజోగుణం అంటే ఏమిటి? ఏదైనా ఒక కార్యం చేయడానికి ఉపయోగపడేది ఈ రజోగుణం. అందుకని ఈ బ్రహ్మదేవుణ్ణి కార్యబ్రహ్మ అంటారు. ఆ పరమాత్మ కారణ బ్రహ్మ, సమస్త సృష్టికి మూల కారణం ఆయన కాబట్టి ఆయన కారణ బ్రహ్మ అంటారు. సమస్త సృష్టిని మామూలుగా చేస్తున్నారు కాబట్టి ఈయన్ని కార్యబ్రహ్మ అని పిలుస్తారు. ఇలా రజోగుణంతో ఈయన రూపుదాల్చారట. అయితే ఈయనకి ఎటువంటి కోరిక కలిగిందయ్యా అంటే అది వివిధ రకాలైనటువంటి ఈ జీవజాలాన్ని అంతటినీ కూడా నిండినటువంటి సృష్టి చేయాలి అని ఒక చిన్న సంకల్పం కలిగిందట ఈ హిరణ్య గర్భుడికి. అంటే ఈ బ్రహ్మదేవుడికి ఈ వివిధ జీవులు, అది ఏమేమి జీవులు? సురులు, నరులు, తిరియగత్తు, అన్ని ఆ వృక్షాలతో కూడినటువంటి సమస్త జగత్తుని సృష్టి చేయాలి అని ఒక సంకల్పం కలిగిందట. ఈ సంకల్పాలు, ఈ కార్యం చేయాలి అనే ఆలోచన ఎందుకు వస్తుందంటే ముఖ్యంగా ఈయన రజోగుణంతో ఎక్కువగా ప్రోధు చేయబడి ఈ రూపం వచ్చింది కాబట్టి ఈయనని మనం కార్యబ్రహ్మ అని కూడా పిలుస్తున్నాం అన్నమాట. సృష్టికి ఇక్కడి నుంచి జరుగుతుంది మనకి.